స్తోత్రం స్తోత్రం నాయన, దయగల రాజా, కృపగలవాడ, మహిమగలవాడ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ వాక్యము ద్వారా నీ బిడ్డలు ఆదరించబడ్డారని నేను నమ్ముచున్నాను. దేవానికి వందనాలు అయ్యా. ఎంత ఆదరించబడినా ప్రతి క్షణము కూడా ప్రభువా నైనా వేదన ఉంటూనే ఉన్నది ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. కనుక ప్రభువా వేదన పడట కంటే ధైర్యం తెచ్చుకుని బిడ్డలను పోషించుకునుట ధన్యతని నువ్వు సెలవు ఇచ్చి ఉన్నావు. కనుక నీ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను తన హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితము కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ బిడ్డలను పోషించుకుంటూ బలవంతురాలుగా ఉండడానికి కృప చేయండి. బిడ్డ కాల్లో ఉన్న నొప్పిని కూడా పూర్తిగా విడుదల చేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి. ఇగో లోకేష్కి నాయన దుఃఖం బాధ ఏమీ లేకుండా నా తండ్రి ఏసా, నా ఏసైకి నా చేయి అందిస్తాను, ఏసై నా చేయి పట్టుకుని నన్ను నడిపిస్తాడు, అయినే నా తండ్రిని ప్రభు నీ చేయి అందించే కృప నీ కుమారుడికి దయచేయండి. ఎటువంటి దిగులు బెంగ లేకుండా నీ కుమారుడు బలపరచండి, ఆదరించండి, ఓదార్చండి. రోహితును కూడా బలపరచండి ప్రభు. వాడికి కూడా మంచి జ్ఞానం తెలివినిచ్చి చదువుల్లో ప్రయోజకులుగా తీర్చిదిద్దండి, ఆరోగ్యవంతులుగా బలపరచండి ప్రభు. అయ్యా నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని మీరు ఆశీర్వదించండి. దేవానికి వందనాలు. సువర్ణ ప్రభు మనసును పెట్టుకొని నడుము కట్టుకొని నీ కొరకు రోషము కలిగి నాయన బిడ్డలను పెంచుకోవడానికి నాయన తల్లి శక్తివంతురాలుగా, పరిశుద్ధురాలుగా, నీతిమంతురాలుగా అయ్యా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. దుష్టుడి ఎక్కడ ప్రయోగాలు చేయకుండా, దుష్టుడి యొక్క ప్రయోగాల్లో ఏమాత్రం ఎదుర్కోకుండా ప్రభు నీ బిడ్డను తప్పించి కాపాడమని అడుగుచున్నాను. అన్ని విషయాల్లో సాతాన్ని ఎదిరించే శక్తిని బిడ్డకు కావాలి. నీ ఆత్మ చేత ప్రభు నడిపింపబడాలి నీ బిడ్డ నాయన. నీ స్తోత్రాలు. ప్రతి క్షణము నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను గొప్ప చేస్తూ ముందుకు సాగిపోవాలి రాజా. నీకు వందనాలు. పేతురు గారిని వృద్ధాప్యంలో ప్రభు నాయన కన్ను ఆపరేషన్ కూడా చేసుకొని అయ్యా కాళ్ళు ప్రభు నొప్పులతో రాలేక నా తండ్రి నీ సన్నిధికి రాలేకపోతున్నారు. ఆయన నడవగలిగి నీ సన్నిధికి వచ్చే కృప నీ కుమారుడికి దయచేయండి నాయన. నీ స్తోత్రాలు. ఆ కొడుకు ఉంటే ఈ దినాన్ని ప్రభు ఎంతో నాయన తండ్రిగా పరిచయం చేసేవాడు ప్రభు. అయ్యా గో నాన్నగారికి రొట్టెలు చేయాలండి, నాన్నగారు స్నానం నీళ్ళు పెట్టాలండి, నాన్నగారు చూసి వస్తాను, కొంచెం లేటుగా వస్తాను అమ్మగారు అని కూడా. అయ్యా నాయన ఈ రోజు నా యొక్క ఆదరణ లేదని ప్రభు కుమిలిపోతూ ఉన్నాడు ఈ కుటుంబం. రాజా మీరు కనికరించి ఓదార్చి ధైర్యమునిచ్చి నీవే ఈ ఇంటికి యజమానుడిగా ఉండి నడిపించమని అడుగుచున్నాను. ఈ గృహానికి నువ్వు అధిపతిగా ఉండి నడిపించు నాయన. ఈ బిడ్డలకు కావాల్సిన ఆలోచన మీద దయచేయండి తండ్రి. నీకు వందనాలు. నీ చిత్తాన్ని నెరవేరిస్తే సమస్తము నువ్వు ఇస్తావు తండ్రి. అయ్యా నాయన ఈ లోకంలో మనుషులు విడిచి వెళ్ళిపోతారు కానీ ఏదో ఒక రోజు అయ్యా మనుషులు నమ్ముకుంటే వారు విడిచి వెళ్ళిపోతారు ప్రభా. నీ స్తోత్రాలు. నిన్ను నమ్మితే నువ్వు ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు. అయ్యా సంకన పెట్టిన బిడ్డలు తల్లైనా వచ్చునేమో కానీ నేను ఎన్నడూ మిమ్మల్ని విడవను ఎడబాయను అన్నావు. కానీ నీ ప్రభు మా చేతులు నీకు అందించాలి, మా చేతులు నీకు అందిస్తే నువ్వు విడవవు ప్రభు అని స్తోత్రాలు తండ్రి. ఎప్పటికీ మమ్మల్ని పట్టుకుని నడిపించే దేవుడు నాయన అని స్తోత్రాలు. ఇగో సూర్యవతి గారు, రమణ గారు ప్రభు నిన్న దిన మొన్నటి దినాన్ని ఎంతో భయంకరమైన అపాయం నుండి తప్పించావు నీ బిడ్డలు, నీకు వందనాలు.
అవును నాయన, కాసిన కాపుదలను బట్టి వందనాలు.
ఆ భయంకరమైన స్థితి ఆ కొంతసేపు ఆలస్యం ఇవ్వకపోతే, వారు బయటికి రాకపోతే నాయన ఎంతో అపాయం ప్రభా జరగవలసి ఉంది. కానీ నువ్వు తప్పించావు, నీకు వందనాలు. నువ్వు ఎంత గొప్ప దేవుడువో నైనా. సూర్యవతి కూడా అంత మాట ప్రార్థన చేయండి అమ్మగారు అని నీవంటి విశ్వాసంగానే ఉంటాడు ప్రభు. కుటుంబ పరులను బట్టి ప్రభు ఏమాత్రం నీ దగ్గర రావడానికి ఆ బిడ్డకి వీలు పడలేదు అయినా ఒక్కసారి నా కుటుంబాన్ని రక్షించమని అడుగుతున్నాను. ఆ వారికి కూడా మారు మనసు రక్షణ దయచేయమని అడుగుతున్నాను. ఇగో మణి ప్రభా మూలవ్యాధి ఆపరేషన్ చేయించుకొని ఉన్నది కానీ నొప్పి తగ్గలేదు, ఆ యొక్క బ్లడ్ కంట్రోల్ లేదు ప్రభా. బిడ్డకి ఒక్కసారి నా తండ్రి మీరు ముట్టండి నైనా, పరిపూర్ణ స్వస్థత విడుదల బిడ్డకు మీరు దయచేయండి నాయన నీ స్తోత్రాలు.
స్వస్థపరచండి, స్వస్థపరచు బాబు.
అయ్యా ఆమెకు కూడా బలమైన విశ్వాసము దయచేయండి. నీ విశ్వాసమే నేను స్వస్థపరచునన్నావు, నువ్వు నమ్మితేనే మహిమను చూస్తావన్నావు తండ్రి. అటు మహిమ కార్యం బిడ్డ పట్ల జరిగించండి. దూరదేశంలో నుండి నీ కుమారుడు అంజిని జ్ఞాపకం చేసుకోండి, నీ కాపుదల అనుగ్రహించండి. అంజిని మనని ప్రేమించిన బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించండి. దేవానికి వందనాలు. కుటుంబాంతటిని రక్షణ వెలుగులోనికి నడిపించమని, మరి ముఖ్యంగా సువర్ణ సువర్ణకి ఇచ్చిన బిడ్డలు తన మామకి ఆదరణ ఓదార్పు మీరే దయచేయమని, నీ దయగల ఎప్పుడు తోడు ఉంచి అప్పుల సమస్యల నుండి కూడా విడిపించండి.
అని వెళ్ళకరా ముందుకి.
అయ్యా నీ బిడ్డకు శక్తి బలం ఆరోగ్యములు దయచేయండి. సమస్యలన్నీ విడిచిపోయి నైనా సాతాను ఇచ్చే ఆలోచనైనా అయ్యా అంతే మనుషులు ఇచ్చే ఆలోచనకైనా లోబడక నీ ఆలోచనకు లోబడి నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నీ బిడ్డను మీరే బలపరుచుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనతలు మీకు ఆరోపిస్తూ నీ బిడ్డలపై నీ అభిషేకం ఉంచి దినదినము నేను ప్రభు నాయన మహిమపరిచే కృపలోనికి నడిపించమని యేసు దివ్యనామం కలిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఎక్కడికి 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 లేకే
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, ఆధిపత్యము, ఆదరణ కాపుదల Grace of God Church Ministries P D P Pentecost సహవాసులను సంఘ బిడలకును, ఇది ఆదరణ లేని బిడలకును, ధైర్యం లేని బిడలకును, బలహీనులకును, భక్తిహీనులకును, దేవాదిగోనైనా నైనా ఆల్రెడీ హాస్పిటల్లో చికిత్స చెందుతున్న బిడ్డలకును, మంచముల మీద ములుగుతున్న బిడ్డలకును, ఆయా ప్రాంతాల నుండి చదువుకుంటున్న యవన బిడ్డలకును, ఉద్యోగాలు చేస్తున్న యవన బిడ్డలకును, దేవ వ్యాపారస్తులకును, వాహనములు తోలుతున్న బిడ్డలకును, దేవ ఎక్కడ ఉన్నప్పుడు సదాకాలము సమృద్ధిగా ప్రతి ఒక్కరిని సదాకాలము తోడండి నడిపించును గాక. ఆమేన్. బలో యేసు మహారాజుకే, బలో మెస్సీకే, రాజుల రాజుకే, రారాజుకే.
రే
తండ్రి కుమార శుద్ధాత్మగును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
రే.
ఆదిని ఎప్పుడు ఎల్లప్పుడూ నైనట్లు ఆనగుము. ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మగును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
పోయింది.
మీ అందరికీ.